బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలతోటే కోటలు కట్టాడనే చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా బాబు గారు చేసింది మొత్తం అబద్ధాలతో కోటలు కట్టింది తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిదిలోనే అర్థమైంది బాబు గారు అంతా అబద్ధాలతో కోటలు కట్టేదే తప్ప ఈ నిజాయితీగా ఒక్కటంటే ఒకటి లేదని రెండు వేల పంతొమ్మిదిలోనే నిరూపించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఆ అబద్ధాలతోటే కోటలు కట్టి జనాలని జనాలను మాయ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎలాగైనా రావాలి అనే విధంగా ఉన్నారు బాబు గారు. అయితే నిన్న ఒక టీడీపీ కార్యకర్తగానే నాతోటి ఈసారి టీడీపీనే వచ్చింది, టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఫామ్ చేస్తారన్న. అరే ఎలా అంటున్నారు మీరు? మీ పార్టీ కాబట్టే మీరు అభిమానంగా అలా అంటున్నారే తప్ప వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాబు గారు చెప్పే మాట ఏ ఒక్కటి నమ్మడం లేదు. బాబు గారికి అసలు ఓటు ఎందుకు వేస్తారు? బాబు గారికి అసలు ఓటు ఎందుకు వెయ్యాలి? బాబు గారికి ఓటు ఎందుకు వేస్తారు? అసలు ఓటు ఎందుకు వెయ్యాలి అని అడిగా. అంటే మా బాబు గారు మేనిఫెస్టో ఉంది కదా, మా మేనిఫెస్టోలో చూసారా, పద్దెనిమిది సంవత్సరాలు పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు మహిళలకి నెలకు పదిహేను వందలు ఇస్తానన్నాడు. అదేవిధంగా చదువుకుండే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తానంటున్నాడు. అదేవిధంగా నాలుగు వేలు పింఛన్ ఇస్తానంటున్నాడు. తర్వాత ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు. తర్వాత ఇరవై లక్షలు రైతుకి సాయంగా అందిస్తానంటున్నాడు అని ఎన్ని చెప్పుకొస్తా ఉన్నాడు. అరే ఒకటి చెప్తున్నా, ఒకటి సరే చెప్పాడు, ఇవన్నీ నెరవేరుస్తాయా? ఎన్ని నెరవేరుతాయా? ఎన్ని చేసే విధంగా ఉన్నాయా? ఒకటైనా ఉన్నాయా? గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తేనే ఇవన్నీ సోమరిపోతులు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూలిపోతుంది, శ్రీకా శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అని అన్నారు కదా. మరి ఇప్పుడు బాబు గారు చేస్తే మరి అయిపోదా? బాబు గారు మరి ఎక్కడ ఎలా సృష్టిస్తాడు? సరే ఓకే సృష్టిస్తారు అన్నాడు. ఎలా సృష్టిస్తాడంటే మా బాబు గారు సృష్టిస్తారు ఏ అని చెప్పుకొస్తాడు. సరే నెలకు పదిహేను వందలు ఇస్తానంటున్నారు. ఇప్పుడు మా ఇంట్లో అనుకో నలుగురు ఉన్నారు, నలుగురికి అనుకో ఒక్కొక్కరికి పదిహేను వందలు లెక్కన పదిహేను వందలు పదిహేను మూడు వేలు మూడు వేలు ఆరు వేలు ఆరు వేలు నలుగురు పిల్లలు, వాళ్ళకు ఒక సంవత్సరానికి పదిహేను పదిహేను వేలు పదిహేను ముప్పై వేలు అవి ఒక అరవై వేలు. సరే ఓకేనబ్బా నీ ప్రకారంగా మళ్ళీ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాను అంటాను కదా, ఓకే నీ పరకంగా ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాబు గారు ఇస్తాడా?
ఏది కులం మత భేదం లేకుండా పార్టీకి సంబ ఏ పార్టీకి సంబంధం లేకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కుల మత భేదం లేక పార్టీకి సంబంధం లేకుండా ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరు కానీ ఇస్తారా అంటే ఆహా ఇస్తాడు, ఎందుకు ఇయ్యడు? నేనేమన్నానంటే సరే ఓకే ఇస్తాను ఇస్తాను అంటున్నాడు కదా, సరే మన ఇద్దరము నేను ఒక వీడియో తీసుకుంటాను నీ దగ్గర గ్యారంటీ ప్రూఫ్ కోసం, ప్రూఫ్ కోసం ఒక్కసారి నీ ఒక వీడియో తీసుకుంటా చెప్పు. ఏమనంటే బాబు గారు వస్తే ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేరుస్తారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. పైపెచ్చు అది కులమత భేదం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందిస్తారని ఒక వీడియో చేసి నాకు క్లిప్పు పెట్టబ్బా అన్నాను. ఇంకా చూడు, ఏ వద్దు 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 వీడియో తీయద్దు తీయడు భయ వద్దు వద్దు అనని నేను వీడియో తీస్తుంటే అసలు అసలు ఇంకా చూడు పాపము, ఏ ఎందుకు వీడియో తీస్తున్నావు నువ్వు, ఎందుకు తీస్తున్నావు నువ్వు వీడియో, ఎవడు తీయమన్నాడు నిన్ను అనని రెచ్చిపోయాడు. అదేంద్రా బాబు నువ్వే కదా ఇప్పుడే అన్నావు కదా మా బాబు గారు ఇన్ని ఇస్తాను అన్నాడు, ఎట్టిస్తాను అన్నాడు, మరి నువ్వే అన్నావు కదా, మరి దానికి మరి ప్రూఫ్ చూపించవచ్చు కదా మరి అని అంటే మేము అంటే సేమ్ ఇదే సిచ్యువేషన్ అయ్యా మీ బాబు గారిది కానీ మీ బాబు గారు కానీ చెప్పడమే కానీ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చడు, ఏదో హామీ ఇస్తాడు, హామీని నెరవేర్చే పరిస్థితి లేదు. సేమ్ ఇప్పుడు నువ్వు ఎలా తప్పించుకొని పోతున్నావు, చెప్పే మాటలు చెప్పి తప్పించుకొని పోతున్నావు, సేమ్ బాబు గారు కానీ అంతే, గెలిచిన తర్వాత తప్పించుకొని పోవడమే తప్ప మరొకటి లేనే లేదు. అవి నెరవేర్చే హామీలు కాదు, అబద్ధాలతో కోటలు కోటలు కట్టే హామీలే తప్ప మరొకటి లేదని క్లియర్ కట్గా వివరించి చెప్పా. అప్పుడు అన్నాడు, అప్పుడు నిజమే కదరా బాబు అని అన్న. అప్పుడు నేనేం చెప్పా, ఖచ్చితంగా ఈసారి వైసీపీకి ఓటేయి, మీ ఇంట్లో కానీ పథకాలు అందాయి, అదేవిధంగా మీ పిల్లలకు కానీ అమ్మ ఒడి పడింది, అదేవిధంగా మీ అమ్మగారికి పదిహేను వేలు డబ్బులు పడ్డాయి, అదేవిధంగా మీ ఇంట్లో క్రాప్ లోన్ పడ్డాయి, ఇవన్నీ లబ్ధి పొందావు కదా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి పై పొందిన తర్వాత కానీ మళ్ళీ అలా ఎందుకు వేయాలనుకుంటున్నావు అంటే, ఏ మావాడు మా నాయకుడు మా పార్టీ అని. ఓకే మీ పార్టీనే ఉండాలా, కానీ ఎవరు మంచి జరిగితే ఎవరైతే నీకు మేలు చేశారో అది దానికి ఉండాలి, కానీ ఇంత క్రూరత్వంగా ఉండకూడదు అని అని చెప్తే అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాడు. అలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓట్ల శాతం చాలా అంటే చాలా ఎక్కువ. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గతంతో పోల్చుకుంటే ఈసారి అత్యధిక మెజార్టీ వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పరిపాలించకముందే నూట యాభై మూడు సీట్లు వచ్చాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించి బడుగు బలహీన వర్గాలకి అండగా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అట్టాడు నాయకుడికి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి ఆ మాట అనడం కానీ ఖచ్చితంగా one seventy one seventy five హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఎందుకంటే చేశాను, నేను మంచి పనులు చేశాను. నేను జనం మీద నాకు నమ్మకం ఉంది, దేవుడి మీద విశ్వాసం ఉంది. ఖచ్చితంగా నేను చేయాల్సింది నేను చేశాను. ఇంకా అంతా పైవాడి దయ అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, సేమ్ డిటో అంతే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడదాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా రేపు పదమూడో తారీఖు ఓటేసి, ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మనం వైఎస్ఆర్ పార్టీని ఘన విజయం సాధించడం మన మన అందరి మన అందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుందాం. ప్రతి ఒక్కరికి అభివృద్ధిలో భాగమవుదాం.